ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
అండి, ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు ఉంటుందండి. అంత మనసుకి ఆనందకరమైన వార్తలు వింటూ ఆనందంగా ఉన్నారు అంటే అదొక రకమైన హ్యాపీ. ఎవ్వరు బాగోలేదన్నా మనసు చివుక్కుమంటుంది ఎక్కడో చోట, పరాయి వాళ్ళైనా కానీ అంత సెన్సిటివ్ మెంటాలిటీ ఉంటుందండి నాకు. చిన్న విషయం జరిగిందంటే చాలా రోజులు ఎవరి గురించైనా ఆలోచించే మనస్తత్వం నాది. అందుకని ప్రతిరోజు ఆ భగవంతుడిని అందరూ బాగోవాలి, అందరూ బాగోవాలని దండం పెట్టుకుంటూ ఉంటాను. అయితే మీ అందరి కోసం చక్కటి స్నాక్ ఐటెం కూడా తయారు చేస్తానండి. ఇవేంటంటే కారం చెక్కలు. చెక్కల్లోనే రకరకాల చెక్క వాళ్ళు చేశాను. ఇది కారం చెక్కలు చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. వేసవకాలం మధ్యాహ్నం అప్పుడు నాలుగేసి తిని మంచినీళ్ళు తాగితే చాలా బాగుంటాయి. దానికి కావాల్సింది చూడండి, ఇదిగో ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను ప్రతిదీ. ఇదిగో పొడి బియ్యం పిండి అండి. ఇది బియ్యం పొడి బియ్యం పిండి ఆడించి మెత్తగా జల్లించాను. ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇదిగో కొద్దిగా వెన్నపూస, కాస్త కమ్మదనానికి అదిగో పెసరపప్పు నానేసి పెట్టుకున్నాను. ఇవండి వీటికి కావలసినవి. ఇది ఈ కారం చెక్కలు ఎంత సులువుగా చేసుకోవచ్చో అంత సులువుగా తినచ్చు. ఎలాగ చేస్తాను ఏంటి ప్రాసెస్లోకి వెళదాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించి ఈ గిన్నెని పెట్టుకుంటున్నాను. గిన్నె మనం ఏ గిన్నె గ్లా దాంతో అయితే మనం పిండి తీసుకున్నాము ఆ దాంతో మనం దానిలో దీంతో దీంట్లో పిండి తీసుకున్నాను కాబట్టి దీంతో దీనిలో గ్లాసులు ఎసరు పెట్టాను. నీళ్ళు అన్నీ కూడాను ఎసట్లో వేయకూడదండి. వేస్తేను కొంచెం పిండి బాగోదన్నమాట. అంటే నా స్టైల్ ప్రకారం చూపెడుతున్నాను నేను మీకు. ఇదిగో ఉప్పు, ఆ పిండికి సరిపడ ఉప్పు ఇదిగో కరెక్ట్గా పెట్టాను ఉప్పు. తర్వాత ఇదిగో కారం. ఆ పెసరపప్పు మటుకు వేయకూడదు, లాస్ట్లో చూసుకోవాలి పెసరపప్పు. ఇదిగో జీలకర్ర, ఉప్పు కారం జీలకర్ర వేసానండి. దీంట్లోనూ మనం ఒక్క రెండు చెంచాలు వెన్న వేసుకుందాం చక్కగా. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకే మీకు గట్టిగా కనపడుతుంది. నేను మజ్జిగ చేసినప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇదిగో అంతే చాలు, రెండు చెంచాలు వెన్న వేసుకున్నాం దీంట్లో. ఈ నీళ్ళు మరుగుతూ ఉంటాయి. మరుగుతూ ఉన్నప్పుడు మనం ఆ పిండి పోసి అప్పుడు కలపాలన్నమాట. బాగా మరిగాక మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి ఎసరు చక్కగా మరుగుతుంది. మరిగినప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు వెయ్యాలి పప్పు. ఎక్కువ ఉడకకూడదు పప్పు, ఉడికితే మనకి చెక్కల మీద కనపడదు. అందుకని లాస్ట్లో వెయ్యాలని చెప్పాను. ఇప్పుడు మనం ఈ పిండిని ఇందులో వేసి తిప్పేసుకోవాలి. ఒకటికొకటేనండి, ఏమీ కూడా అనుమానం లేకుండా ఒకటికొకటి ఇదే సరిపోతుంది చక్కగా. అదిగో ఒక గ్లాసు పప్పుకి గ్లాసు నీళ్ళకి గ్లాసు పిండి అంతే. ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదు, ఎందుకంటే గట్టిచ్చేస్తాయి. అందుకని ఇదిగో ఇలా చక్కగా పప్పు బద్దలు కూడా మనకు కనపడతాయి అన్నమాట. ఈ కారం చెక్కలు చాలా కరకరకరలాడుతూ ఉంటాయండి. ఈ పెసరపప్పు కమ్మదనంతో చక్కగా చేసుకోవచ్చు. ఇవి ఇది చ ఇలాగా మనం పొయ్యగానే మనం ఇది అవుతాయి. అయితే ఏంటంటే పెసరపప్పుని ఎక్కువ ఉడకనిస్తే కనుక నూనెలు ఆగుతాయి. అదనమాట దీంట్లో ఉన్న టిప్ ఏంటంటే పెసరపప్పును ఉడకనివ్వకూడదు. అందుకని లాస్ట్లో వెయ్యాలని చెప్పాను. లాస్ట్లో ఎందుకు వెయ్యాలో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. లాస్ట్లో వెయ్యాలి. ఇదిగో ఇప్పుడు ఇలాగా దగ్గరగాను ఉడికిపోతుంది, ఇది మగ్గుతుంది. ఇప్పుడు నేను దీన్ని కట్టేసి ఒక ఐదు నిమిషాలు పోయాక మళ్ళీ మీకు మగ్గాక మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి పిండి ఎలా మగ్గిందో చూద్దాం. కారం చెక్కలు అన్నందుకు కారంగానే ఉంది. నేను కరివేపాకు పైన వేసానండి, మీకు చూపెట్టలేదని అనుకోకండి. కరివేపాకు వేసాను. మీకు ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలాగా ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ముద్దగా చేద్దాం. ఇలా చాలా బాగా మగ్గిపోయిందండి పిండి, ఎంత బాగా మగ్గిందో. కొంచెం నూనె చెయ్యని ఏదైనా చేసుకుందాం ఉండండి, చూపెడతాను. చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారా పిండి, ఎంత బాగా ఉడికిందో. మీరు ఎప్పుడైనా సరే పొడి బియ్యం పిండి పట్టించాక అలా వదిలేయకుండా చక్కగాను జల్లించేసుకోండి. మెత్తటి జల్లెడేసి జల్లించేసేయండి. జల్లించేసుకున్న పిండిని మనం కళ్ళు మూసుకు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని చల్లారుతుంది కాబట్టి ఇదిగో కొద్ది కొద్దిగా పిండి, చల్లారని పిండి నేను తీసుకుంటున్నాను. ఏదైనా సరే అందంగా కనపడాలండి మనకి, అందుకే మనం యూనిఫామ్గా ఉండాలి కాబట్టి ఇదిగో ఇలాగ దీన్ని బాగా మద్దించేసి మద్దించి దీన్ని ఏం చేయాలంటే ఇదిగో ఇలాగా ఒక వీటిల్లా చేసుకోండి. మనం ప్రత్యేకం ఇదో టిప్ అండి మీకు, ప్రత్యేకం మనం ఉండలు చెయ్యక్కర్లా. ఇదిగో అంతే, ఇలా చేసుకుని అలా మళ్ళీ కొంచెం పిండి తీసుకుని ఇదిగో మనకి ఏంటంటే టైం కలిసి రావాలి, నీట్గా ఉండాలి, శుభ్రంగా చేసుకోవాలి, టేస్ట్ రావాలి. అంచేత ఈ పిండిని తీసేసాక వెంట వెంటనే చేస్తే ఇది అవుతుంది. అందుకని కొంచెం అలా మద్దించండి. మద్దిస్తే మనకి చెయ్యికి చక్కగా లొంగుతుందన్నమాట. ఇదిగో ఎందుకు చేస్తున్నానంటే ఇవన్నీ ఒకే సైజులో వస్తాయని ఇలా చేసి చూపెడుతున్నాను మీకు. ఇదిగో ఇలా పెట్టి ఇప్పుడు నాకు ఇదిగో ఈ మెషిన్ ఉంది నాకు, ఇదిగో పూరీ ప్రెస్ ఉంది నా దగ్గర. ఇదిగో పూరీ ప్రెస్ ఇలా పెట్టుకుని మీకు మీకు ఎన్ని పడితే అన్ని అన్నట్టు వేసుకోండి. మేము ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ చెయ్యాలి అనే ఊహ ఒకసారి చూడకండి. మీరు ఎన్ని పడితే అన్ని దీని మీద. అదిగో దగ్గర దగ్గరగా పెడితే మళ్ళీ అంటుకుపోతాయి. అదిగో సమానంగా పెట్టుకుని అలాగా అలా. ఇవి కారం గారెలు చాలా బాగుంటాయండి. ఇవి మటుక్కి కారం చెక్కలు చాలా రుచిగా ఉంటాయి, పిల్లలందరూ తినచ్చు. నేను వెన్నపూస వేయటం వల్ల ఇవి చాలా చాలా గుల్లగా వస్తాయి. ఇవి ఏదైనా గిన్నెతోటో చెంబుతోటో పెట్టి కొట్టచ్చండి, కొట్టి చేసుకోవచ్చు. కానీ నేను ఇలా చేస్తున్నాను, సులువుగా అయిపోతాయని. అది సార్ అయినా అంటుకుపోయేయండి, సారీ దగ్గరగా పెట్టేశాను. మళ్ళీ మీకు దగ్గరగా లేకుండా మళ్ళీ చూపెడతాను చూడండి. ఒక్కొక్కటి పెట్టి నేను చూపెడతాను చూడండి, ఇప్పుడే చూడండి. అంటే నేను ఎక్కువ చిన్నది కదా మిషను, అంటుకుపోయాయి. అందుకని మనం ఒకటో రెండో పెట్టుకుందాం ఈజీగా. అది అక్కడ పెట్టుకుని ఇక్కడ పెడదాం. అలా పెడితే అది వస్తాయి బాగా. అది చూసారా, ఇలా రావాలన్నమాట. పలచగా వస్తాయి చెక్కలు, కరకరకరలాడతాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట. ఇదిగో మళ్ళీ మీకు ఇలా చేసి చక్కగా చూసారా పలచగా ఎలా వచ్చాయోను, అలా ఉండాలి. ఉసులు చూస్తే కానీ పని నాలుగైదు చేస్తేనే కానీ మనకి అది అలాగనమాట. మళ్ళీ రెండు పెడతాను చూడండి. మరీ పలచగాను కాదు, మరీ దళసరిగాను కాకుండా ఒత్తుకుని చేసుకోండి. పిండి మటుకు ఇదే పాళ్ళు, అది అంతే. చూసారా, ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది, పెద్ద సోడలు అయిపోయాయి. అది ఎంత బాగా వస్తుంది చూసారా, పలచగా అలా వస్తాయి. పప్పు కూడా చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఇలా కొన్ని మళ్ళీ మీకు చేశాక మళ్ళీ నేను చూపెడతాను.
ఇదిగోనండి నూనె కాగింది. ఇదిగో చూసారా, ఇవన్నీ ఇలా తయారు చేసుకున్నాం. ఇదిగో ఇలా చక్క పలచగా చూసారా ఎలా ఉందోను. ఇలా వదిలేయటమే ఒక్కొక్కటి. మనం ఇలా ఇలా తిప్పి ఇలా వెంటనే దాంట్లో కనుక వేసేసుకుంటే అసలు చెరగవండి. మనం గబుక్కుని మరీ పలచగా కాకుండా మరీ దలసగా కాకుండా చక్కగా దాంట్లో వేసేసుకోండి. ఇదిగో అలా అలాగే ఒక్కొక్కటి అది ఇలా వేసేసుకుంటే ఇలా బాగుంటాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసి అలాగా మరి ఏ వైపు వేసి తీస్తానో మళ్ళీ మీకు చూపెడతాను. చూస్తాను, మళ్ళీ చూస్తాను. వేగుతున్నాయి. మళ్ళీ గోల్డ్ కలర్ వచ్చేదాకా చక్కగా ఓ పక్కకి తిప్పుకుంటూ సన్న సెగన కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇవి పేలుతాయి, అప్పుడు మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, ఎర్రగా బబుల్స్ ఆగేదాకా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఉంటే కరకరలాడుతూ ఉంటాయి. చేత మనం ఎప్పుడు కూడా ఎక్కువ మంట మీద పెట్టుకోకుండా సమానంగా మీడియంలో పెట్టుకు వేయించుకుంటే బాగుంటాయి. ముందర వేసేటప్పుడు మీడియం బాగా హైలో పెట్టుకున్న తర్వాత తగ్గించాలి, ఎందుకంటే ఈ బబుల్స్ అన్నీ ఆగాలి. ఆగితేనే కానీ అదిగో ప్రతిదానికి ఆగితే ఇదిగో ఈ రెండు వేగిపోయాయి. ఇదిగో చూసారా ఎంత గుల్లగా వచ్చాయోను, చాలా గుల్లగా వచ్చాయి. కానీ ఒకటి చిరిగింది. దీంట్లో ఒక టిప్పు, మంచి టిప్పు చెప్తాను మీకు. నూనె కాగాక ఎప్పటిదప్పుడు తీసి వేసుకోండి, అప్పుడు పిండి కూడా చిరగదు. ఇందాక నాకు కొంచెం ఇలా తీసి వేస్తుంటే చిరిగింది పిండి. ఎప్పటిదప్పుడు ఇదిగో చూడండి, నేను చూపెడతాను. ఇదిగో చూడండి, ఇలాగే చూస్తూ ఉండండి. ఇదిగో ఇలా వే పెట్టుకుని ఇలా వేసుకుని అదిగో ఇలా అని వెంటనే ఇలా తీసి వేసేసామనుకోండి, అదిగో అస్సలు మనకి పండులాగా అలా వస్తాయన్నమాట. ఏదైనా దేని మీదైనా వేసి వేద్దాం అనుకునేసరికి కొంచెం నాకు విరిగాయి. విరగకుండా ఉండాలంటే మీరు అలా వేసుకోండి. ఎప్పటికప్పుడు ఇలా తీయ వెయ్య అంతే. అదిగో ఇంకోటి చూపెడతాను. ఇదిగో ఇలా తీ ఇలా నొక్కటం వేసేయటం, నొక్కటం వేసేయటం. నేనైతే అలాగే చేస్తున్నాను. ఇదిగో అప్పుడు మనకు మంచి షేప్లో వస్తాయి, పాడవ్వ కూడా. ఇదిగో ఇలా చూసారా చక్కెర ఎంత బాగా వస్తున్నాయి. అదిగో అదిగో అలా తీయ వెయ్య తీయ వెయ్య వేసేయండి. వేసేసుకుంటే మనకు టైము గబగబా సరిపోతుంది. ఒక చోట వేసినవి ఏమవుతున్నాయంటే నాకే ఒక్కసారి అనుభవం మీద నేను చేసేదాన్ని నాకే గబుక్కుని పడి చిరిగాయి. అలాంటి మీరు లెర్నర్స్ కదా, నేర్చుకునే వాళ్ళు కొంచెం ఈ టిప్పు మరి చేసుకోండి. అదిగో అలాగా చాలా బాగుంటాయి మీకు కారం చెక్కలు, కమ్మ కమ్మగా పెసరపప్పుతోటి ఎంతో బాగుంటాయి. అది ఎంచేతంటే గోల్డ్ కలర్ వచ్చేలాగా వేగాలి. ఇదిగో ఇంకోటి వేసేస్తాను. ఇదిగో ఇలా చక్కగా వచ్చేస్తాయి పల్చగా, చూసారా ఎలా వస్తున్నాయి. అందులోకి వెళ్ళలేదని భయం పడకండి, నేను నూనె తక్కువ పెట్టాను, అవే జారిపోతుంది అది. ఇదిగో దాంట్లోకి వెళ్ళిపోతుంది అది. అదిగో ఇది వెంట వెంటనే నేను తీసేయకూడదండి, తిరగేయకూడదు. తిరగేస్తేనే కనుక పాడైపోతాయి, అవి మెత్త మెత్తగా ఉంటాయి. అవి అప్పుడే తిరగేయకుండా కొంచెం కలర్ వచ్చాక తిరగేసుకోవాలి. కొంచెం గట్టి పడతాయి అన్నమాట, వేగుతుంటే గట్టి పడతాయి, అప్పుడు తీసుకోవాలి. లేకపోతే ఇవి ఇలా చిరుగుతాయి. ఇప్పుడు చూసారా కదిపాను చిరిగింది. అది వేగాకే మనం తిరగేయాలి. అదిగో మళ్ళీ వాయి కూడా వేగాక, ఎర్రగా వేగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం కరకరకరలాడే కమ్మని కారం చెక్కలు అంటారు. పెసరపప్పుతో వేసాను కాబట్టి కమ్మని కారం చెక్కలండి ఇవి. వీటికి ఎంతో పని ఉండదు. చక్కగా ఒక గ్లాసు పిండికి గ్లాసు నీళ్ళు ఎసరెట్టుకుని హాయిగా ఉప్పు కారం జీలకర్ర వేసి పెసరపప్పు మటుకు లాస్ట్లో వెయ్యండి. ఇలా పెసరపప్పు మీకు కనపడుతుంది. అలాగా ఎక్కువ ఉడికితే కనుక నూనె లాగే పరిస్థితి ఉంటుంది, అందుకని లాస్ట్లో వేయమంటున్నాను. అందుకని అన్నమాట పెసరపప్పు ఇదే కొలతలతోటి చక్కగా చేసుకోండి. ఇంకా ఎన్నెన్నో వంటలు, పిండి వంటలు, మామూలుగా కూరగాయలు, పులుసులు, బోల్డన్ని రకాలు ఇంకా మీకు ఎన్నో నేర్పించి ఎన్నో చెప్పాలండి. నాకు కొంచెం టైము రాకపోవటం వల్ల కొంచెం ఈ మధ్య ఫీవర్ కూడా వచ్చింది, దాంతో కొంచెం నీరసంగా ఉండటం వల్ల కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోలు తీయటం కూడా. ఇవాళ ఏంటంటే మన పిల్లలందరూ ఇంట్లో ఉండే టైము, ఇంకా మహా ఉంటే రేపు పన్నెండో తారీఖుతో స్కూళ్ళు పెట్టేస్తున్నారు కదండి. ఈ లోపలేవో పిల్లలకు చక్కగా చేసి పెట్టుకుంటారు మీరు అందరూ. బియ్యం పిండి కదండి, ఏమీ జబ్బు చేయదు. బియ్యం పిండి, పెసరపప్పు పొడి బియ్యం పిండి, దీంతో చక్కగా వెన్నపూస అది వేసాను కాబట్టి చాలా హెల్తీ స్నాక్ అండి ఇది. మీరందరూ కూడా ఇలా చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టండి, చక్కగా ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.